హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రములు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసునామమున వందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి కొన్ని మాటలు, దేవుని మాటలు కొన్ని మనం ధ్యానం చేద్దాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ ఐదవ అధ్యాయము నాలుగో వచనం చదవండి.
అంతేకాదు, శ్రమ ఓర్పును,
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను,
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను
పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదము.
కలగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడదుము.
హల్లెలూయా. చాలు, దేవుని నామానికి స్తోత్రం కలుగునంగా. చూడండి, చాలామందికి అసలు శ్రమలంటే ఇష్టం ఉండదు. శ్రమలంటే ఇష్టం ఉంటుంది ఎవరికన్నా? శ్రమ, బాధ, నొప్పి అంటే ఇష్టమా? ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు మన క్రైస్తవ జీవితంలో ఏంటంటే శ్రమలు కూడా వస్తాయి, శ్రమలు కూడా వస్తాయి. కానీ మనకొచ్చే శ్రమలు ఎటువంటి అంటే మనకు మేలు చేయడానికి వస్తాయి అవి. హల్లెలూయా. ఏం చేయడానికి వస్తాయి?
మేలు చేయడానికి.
మనకు మేలు చేయడానికే వస్తాయి. అపవాది ఏదో చేద్దామని చెప్పి ఒక శ్రమ పట్టుకొస్తాడు, దాన్ని దేవుడు మార్చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తానొకటి తలుస్తేనట దైవం ఒకటి తలుస్తాడట. అలాగా మరి అపవాది ఏదో చేసేస్తాం చేసేస్తాం అనుకుంటాడు, కానీ ఏమి జరగదు, తారుమారు అయిపోద్ది వాడి ప్లాన్ అంతా. కాకపోతే కొంత మనకు బాధ, శ్రమ ఉంటుంది, కానీ ఆ శ్రమలో నుండి నీకు మేలు తీసుకొస్తాడు. మనం దేవుని బిడ్డలము కాబట్టి మన గోలు వేరు, లోకంలో ఉన్న వారి గోలు వేరు. అందుకే శ్రమ వచ్చినప్పుడట మనము ఓపికతో ఉండాలట. తొందరపడిపోయి బాధపడిపోయి ఏదో చేసుకుందాం ఇక అయిపోయింది జీవితము అనుకోకూడదు. ఏమి కాలేదు, దేవుడు ఆరంభిస్తున్నాడు అనుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఆరంభిస్తున్నాడు అనుకోవాల్సిందే తప్ప అయిపోయింది అనుకోవడానికి లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అందుకే శ్రమ శ్రమ ఏమిస్తుందట నీకు? ఓర్పునిస్తుందట శ్రమ. శ్రమలో నుండి ఏమొస్తుంది? ఓపిక వస్తుంది నీకు, ఓర్పు కలుగజేస్తుంది నీకు.
ఓపిక లేకపోతే చూడండి, క్షణికావేశంలో ఎంతోమంది పిల్లలు పాడైపోతున్నారు, జీవితాలు కోల్పోతున్నారు. క్షణిక ఆవేశం అంటారు, అదొక స్పిరిట్. ఈ మధ్యకాలంలో లోకంలో మనం చూస్తే చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి. క్షణికావేశంలో ఏదో ఒకటి చేసుకుంటున్నారు. దానికి అర్థం ఏంటిది? వాళ్ళకు ఓపిక లేదు. లోకంలో ఉన్న వాళ్ళకి నిరీక్షణ లేదు, ఓపిక లేదు. కాబట్టి అపవాది వారిని టార్గెట్ చేసేసి క్షణికావేశంలో ఎన్నో రకాల నిర్ణయాలు తీసుకొని జీవితాలు పాడు చేసుకుంటున్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము అలాగా ఉండకూడదు. మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ. అందుకే లోకంలో ఉన్నవాడి శ్రమ వేరు, మన శ్రమ వేరు. మన శ్రమ మనకు మేలు చేయడానికే. నువ్వు ఓపికతో ముందుకు నడిచినవా నీకు మేలు జరుగుతుంది. హల్లెలూయా. అసలు ఆ శ్రమ శ్రమే అనిపించదు నీకు, ఆ శ్రమ శ్రమే అనిపించదు నీకు. దేవుడు ఒక్కొక్క ముళ్ళు దానిలోంచి ఒక్కొక్క ముడి విప్పుతా ఉంటే విప్పుతా ఉంటే నీకు ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది.
హల్లెలూయా.
ఇది మనకు ఉన్నటువంటి గొప్ప నిరీక్షణ. అందుకే శ్రమ ఓర్పును, ఓర్పు అట పరీక్షనట. హల్లెలూయా. ఈ ఓర్పులో ఏమొస్తుంది మళ్ళా?
పరీక్ష.
పరీక్ష. దేవుడు చూస్తూ ఉంటాడు, నిలబడతాడా నిలబడా. అట్లా నువ్వు పడిపోతా అంటే మళ్ళీ ఎత్తుకుంటాడు నిన్ను. చూడండి, ఒక గద్ద ఉందనుకోండి, ఒక గద్ద. అసలు గద్ద ఎక్కడ ఎగురుద్ది?
పైన
పైన ఆకాశంలో పైన ఎక్కడ అది కనబడది గద్ద. అంత ఎత్తుకు ఎదుగుద్ది, అది ఎగురుతూ ఉంటుంది. మరి గద్దనట పిల్లలు పెట్టినప్పుడు ఈ పిల్లల్ని కూడా అది ట్రైనింగ్ ఇస్తుందట. పిల్లల్ని ఎక్కడ పెడుతుంది? అది భూమి మీద పెట్టదు పిల్లల్ని, పెద్ద పెద్ద పర్వతాల మీద, చెట్ల మీద పైన పెట్టి పెడుతుంది అది పిల్లల్ని. ఆ పిల్లల్ని ఏం చేస్తుందట అది గద్ద అంటే, ఆ పైనుంచి ఆ పిల్లను నెట్టేస్తుందట. పిల్లని ఏం చేస్తుందట?
నెట్టేసి.
నెట్టేస్తుందట. ఈ నెట్టేసిన తర్వాత ఆ చిన్న పిల్ల అది రెక్కలు ఎగరేసుకుంటూ ఎగరేసుకుంటూ కిందికి దిగుతూ ఉంటుందట. ఎప్పుడైతే ఈ చిన్న పిల్ల అది కింద తగులుతాంది అనే మోపుకు మళ్ళా గద్ద వచ్చేసి రైన తన పిల్లని తీసుకుని బయటికి పైకి వెళ్ళిపోద్దట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఒక పక్షికే అంత తెలివితేటలు ఇచ్చిండే దేవుడు.
ప్రేమ ఉంది.
తన పిల్లల్ని అది కాపాడుకుంటుంది.
ఎందుకు అది ఆ పిల్లని ఎందుకు ఇడిచిపెట్టింది అది కూడా నేర్చుకోవాలి కదా. ఊరికే తిని పడుకుంటే అయిపోద్దా? తిని పడుకుంటే కాదు. అందుకే అది ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. పిల్లల్ని ఎలాగ ఎగరాలే, పడేస్తుంది అదే, కానీ చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పిల్ల ఎగరలేక కింద పడిపోతుంది అనే మోపుకు ఆ గద్ద వచ్చేసి మళ్ళా తన రెక్కల మించి కూర్చోబెట్టుకొని పైకి తెలిపి పైకి తీసుకెళ్ళిపోతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇగో ఇలాగా మన దేవుడు కూడా మనల్ని కాపాడేవాడు.
ఆమేన్.
ఆమేన్. శ్రమ వచ్చింది, ఓకే, don't worry, ఓపికతో ఉండు. శ్రమలో ఓర్పు పరీక్ష. ఈ శ్రమలో నువ్వు తట్టుకోకుండా ఉన్నావా, ఇక అయిపోయింది నా పని అనుకో, నువ్వు ఏదైనా చేసుకుందాం అనుకున్నావు అనుకో, దేవుడు వెంటనే నీతో మాట్లాడతాడు, నీ పరిస్థితిని మార్చేస్తాడు. అలా ఎన్నో రకాల సాక్ష్యాలు ఉన్నవి క్రైస్తవ బిడలలో, క్రైస్తవ దాసులలో, దేవుని సేవకుల్లో ఎంతో మంది సాక్షులు కలిగి ఉన్నారు.
హల్లెలూయా. హల్లెలూయా.
అటువంటి పీక్ పరిస్థితికి వెళ్ళిన తర్వాత కూడా దేవుడు వారితో మాట్లాడి మళ్ళా హై లెవెల్కి తీసుకొచ్చినటువంటి దైవజనులు ఎంతో మంది ఉన్నారు. సాక్షులు మన కళ్ళ ఎదుటనే ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన దేవుడు తోసేసేవాడు కాడు.
గాడ్.
మంచిగా అయింది మంచిగా అయింది పో అని అనేటోడు కాడు మన దేవుడు. నీకు ఓర్పు, శ్రమ వచ్చింది, ఓకే, మెల్లగా నడుస్తూ ఉండు. తర్వాత ఆ శ్రమలో నువ్వు ఓర్పు నేర్చుకుంటావు. ఆ తరువాత నీకు ఒక నిరీక్షణ వస్తుంది. అప్పుడు దేవుడు కొన్ని సూచనలు చూపెడతా ఉంటాడు, కొన్ని సూచనలు చూపెడతా ఉంటాడు. దాన్ని బట్టి నీ విశ్వాసం పెరుగుతుంది, నీ నిరీక్షణ పెరుగుతుంది. చూద్దాం. అందుకే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేస్తాడు. హల్లెలూయా. ఈ నిరీక్షణ ఎంతో అవసరము. ఈ నిరీక్షణ ఎంతో అవసరము. నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే నువ్వు ఈ నిరీక్షణ, ఇవన్నీ టెస్టులు మనకి, ఎప్పుడైతే నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావో ఆ నిరీక్షణ నీకు నిజ స్వరూపముగా మారిపోతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజ స్వరూపంగా మారిపోతుంది.
మారిపోతుంది.
దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఓపికతో ముందుకు నడవాలా. దేవునితో నడుస్తుంది మనము. కాబట్టి ఓపికతో మనము ముందుకు నడిచినప్పుడు తప్పకుండా మనము విజయము చూస్తాం. తప్పకుండా విజయము చూస్తాం మనం. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. ఒక మాట చెప్పి ముగిస్తాం. యోహాను సువార్త యోహాను సువార్త ఐదవ అధ్యాయము తీయండి. ఐదవ అధ్యాయము ఐదు నుంచి చదువుదాం.
అక్కడ ముప్పది ఏండ్ల ఎనిమిది ఏండ్ల నుండి
అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి
వ్యాధిగల ఒక మనుష్యుడు ఉండెను
వ్యాధి గల ఒక మనుష్యుడు ఉండెను.
ఉండెను.
హల్లెలూయా. చదవండి.
యేసు వాడు పడియుండుట చూసి
యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వారిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడయ్యా, కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను.
వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాణ్ణి అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు, కనుక నేను వచ్చినంతలో మరియొకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను.
హల్లెలూయా. చూడండి ఒక మాట, ఇక్కడ ఒక రోగి, ఈ వ్యక్తికి పక్షవాతం వచ్చింది. ఏమొచ్చింది?
పక్షవాతం.
పక్షవాతం వచ్చింది. మరి ఆ కాలంలో యెరూషలేములో ఒక కోనేరు ఉన్నది. అక్కడ బెతేస్తా అనేటువంటి ఒక కోనేరు ఉన్నది. ఆ కోనేరులో ఒక దేవదూత దిగుతుంది. ప్రతిరోజు ఒక దేవదూత దిగుతుంది. ఆ దేవదూత దిగినప్పుడు నీళ్లు కదిలింపబడతాయి. నీళ్లు కదిలిపో దేవదూత కనబడదు, కానీ నీళ్లు కదులుతాయి. కాబట్టి ఆ నీళ్ళలో ఎవరైతే ముందు దిగుతారో ముందు దిగిన వ్యక్తి బాగుపడతాడు. అది ఎటువంటి రోగం ఉండని ఆ రోగము తొలగిపోతుంది. అయితే మరి ఈ కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏళ్ల నుండి ఒక పక్షవాతము కలిగిన వ్యక్తి అక్కడ పడి ఉన్నాడట. హల్లెలూయా. చూడండి ఈ వ్యక్తి యొక్క నిరీక్షణ చూడండి ఎంత గొప్పది, ఎంత గొప్పది. ఇప్పుడు ఈ రోజులలో చిన్న సమస్య ఏదన్నా వస్తేనే మనం తట్టుకోలేకుండా ప్రభువా తీసుకపో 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 అంటున్నాం. ఎంతోమంది అంటున్నారు ఆ మాటలు, ఇంకా ఎందుకు ఈ జీవితం, ఇక్కడ ఈ నరకం ఎందుకు, ఈ బాధ ఎందుకు, ఈ నొప్పి ఎందుకు, నాకు ఈ రోగం ఎందుకు, ఇదంతా ఎందుకు పెట్టినావు నాకు, ఇక తీసుకపో చాలు నాకు అంటే ఏమీ లేదు, నిరీక్షణ లేదు.
మరి ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఈ వ్యక్తి నిరీక్షణ కలిగి ఉన్నాడంటే ఆయనకు బ్రతుకు మీద ఎంత ఆశ ఉన్నది చూడండి. ఇప్పుడు రోగం యొక్క వయసే ముప్పై ఎనిమిది, ఆయన వయసు ఇవ్వలే ఇంకా. ఆయనకు రోగం వచ్చే థర్టీ ఎయిట్ ఇయర్స్. మరి ఆయన వయసు అక్కడ ఇవ్వలేదు. మరి ఎంత ఉండొచ్చు? ఓ అందాజా ఒక డెబ్బై ఏళ్ళకు ఉండొచ్చా? మనం అనుకుందాం ముప్పై ఏళ్లకు, ఓ ముప్పై ఏళ్లకు రోగం వచ్చింది అనుకో. చూడండి. కాబట్టి నిరీక్షణ అనేది చాలా అవసరం మనకి. ఆ నిరీక్షణ ఏం చేసింది? ఆయన నిరీక్షణ యేసు ప్రభువుని ఆయన యుద్ధకు నడిపించింది.
నిజ స్వరూపం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేసింది ఆ నిరీక్షణ?
నడిపించింది.
యేసు ప్రభువునే ఆయన దగ్గర నడిపించింది. హల్లెలూయా. యేసు ప్రభువు పుట్టక మునుపు నుంచి ఆ వ్యక్తి రోగి అయి ఉన్నాడు. యేసు ప్రభు పుట్టక మునుపు నుంచే ఆయన రోగి అయి ఉన్నాడు. అప్పటికి యేసు ప్రభు వయసు ముప్పై ఏళ్ళు, రోగి వయసు ముప్పై ఎనిమిది, రోగానికి ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉన్నాయి. చూడండి ఎంత మరి దేవుడు ఆయన కొరకే పుట్టిండేమో, ఆయన బాగు చేయడానికే వచ్చిండేమో.
హల్లెలూయా.
అందుకే నిరీక్షణ అనేది అవసరం. నిరీక్షణ ఏమవుతుందంటే దేవుణ్ణి కదిలిస్తుందట.
నిజ స్వరూపంగా మారు. హల్లెలూయా.
నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావా? ప్రార్థనలో యథావిధిగా అలాగే ఉన్నావా? దేవునితో అలాగే నడుస్తున్నావా? దేవుణ్ణి కదిలిస్తుందట. ఆయన హృదయం కరిగిపోద్దట. అప్పుడు ఇక అబ్బా నేను పోవాల్సిందే, ఇక నేను నా కుమారుణ్ణి ఇప్పుడే బాగు చేయాల్సిందే అనుకుంటాడు ఆయన. వెంటనే నిమిషాల్లో జరిగిపోతుంది అద్భుతం.
హల్లెలూయా.
నిమిషాల్లో బ్లెస్ అయిపోతావు నువ్వు. నిమిషాల్లో ఆరోగ్యం వచ్చేస్తుంది. నిమిషాల్లో కార్యాలు జరిగిపోతాయి. ఆయన దిగి ఒక మాట మాట్లాడంటే చాలు. కాబట్టి అందుకే క్రైస్తవ బిడ్డలకు మనకు నిరీక్షణ అవసరం. నిరీక్షణ కలిగి ఉండాలి మనం. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఆ పక్షవాయువు గల ఒక వ్యక్తి అక్కడ పడి ఉన్నాడు. వాడు ఎవరు లేరట. ఎందుకు లేరు? విడిచిపెట్టిపోయారు అందరూ. ఎవరు చూస్తారు? ఓ ఆరు నెలలు చూస్తారు ఎవరన్నా ఓపికతోని. తర్వాత వీడు ఎప్పుడు పోతాడా ఎప్పుడు పోతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. అవునా కాదా? ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఎవరికి ఓపిక లేదు, ప్రేమ లేదు, సేవ చేయాలనేటువంటి దృక్పథము లేదు. సేవ అంటే ఏంటి? ఒక బైబిల్ చెప్పడమే సేవ కాదు, అన్నీ చేయాల్సిందే సేవ అంటే. ఓ రోగి వస్తే రోగిని ముట్టి ప్రార్థన చేయాల్సిందే.
అన్నీ చేయాల్సిందే సేవ. అది సేవ. ఏదో నాలుగు మాటలు చెప్పి బాయ్ అంటే సేవ కాదది. అన్నీ ఉండాలి, ఆతిథ్యం ఉండాలి, ప్రేమ ఉండాలి, మర్యాద ఉండాలి, అవసరానికి ఆదుకోవాలి. అన్ని గుణాలు నీలో ఉంటేనే నువ్వు సేవకుడవు. ఒకటి రెండు ఉంటే సరిపోదు. కాబట్టి ఇది మరి ఆ వ్యక్తిని విడిచిపెట్టేసిండ్రు. అయినా ఆయన నిరీక్షణ కోల్పోలే. ఆ వ్యక్తి ఆశ కోల్పోలే. ఏదో ఒక రోజు నేను ఆ బావిలో దిగుతాను, నేను బాగుపడతాను అనేటువంటి నిరీక్షణ కలిగి ఆ బావి దగ్గర, కోనేరు దగ్గర పడి ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మరి ఆయన నిరీక్షణ యేసు ప్రభువునే ఆయన యొద్దకు నడిపించింది. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నావా? పరిశుద్ధాత్ముడు నీలో కూడా ఉండి కార్యం చేసేస్తాడు. హల్లెలూయా. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాడు. కాబట్టి అందుకే నిరీక్షణ అవసరం మనకి. చూద్దాం మరి దేవుడు ఏం చేసిండి, మా ఈ వ్యక్తికి బాగు చేసిండా లేదా చూద్దాం. చదువు ఒక మాట చెప్ చదువు ముగిద్దాం. ఎనిమిదో వచనం, ఐదు ఎనిమిది.
యేసు నీవు లేచి నీ పరిపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకుని నడిచెను.
హల్లెలూయా. ఏం చెప్పాడంటే యేసుప్రభువారు వెంటనే ఆయన బాధ చెప్పుకున్నాడు. అయ్యా నాకు ఎవ్వరు లేరు అయ్యా అని చెప్పి బాధ చెప్పుకున్నాడు. వెంటనే ఏమన్నాడు యేసుప్రభువారు? లే అన్నాడిగా. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా. హల్లెలూయా. ఏం చెప్పిండు యేసుప్రభువారు?
పరిపెత్తుకున్నాడు.
ఒక్క మాట అంతే. దేవుడు ఒక మాట చెప్పిండంటే ఆ మాట వెంటనే నెరవేర్పు అయిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా,
హల్లెలూయా.
ఆ ఒక్క మాట కోసం నువ్వు నిరీక్షణ కలిగి ఉండాలా. హల్లెలూయా. ఆ ఒక్క మాట కోసం నువ్వు వేచి ఉండాలా. ఆ ఒక్క మాట కోసం నువ్వు ఓర్పు కలిగి ఉండాలా. ఆ ఒక్క మాట దేవుడు మాట్లాడినా నీ జీవితంలో కష్టాలుండే, బాధలుండే, నొప్పులుండే, రోగాలుండే, శ్రమలుండే, ఇబ్బందులుండే, ఏది ఉండదిగా, అయిపోయి ఫినిష్. నీ జీవితము సుఖముగా సంతోషముగా ఆయుష్కాలమంతా నువ్వు హ్యాపీగా జీవిస్తావు దేవుళ్ళు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఇది దేవునిలో ఉన్నటువంటి మజా, ఇది తెలియాలే. అందుకే నిరీక్షణ అవసరం, ఓపిక అవసరం, ఓర్పు అవసరం మనకి. అలా నిరీక్షణ కలిగి నువ్వు ఉన్నావా అంటే వాడు నడుపు పరుపెత్తుకు నడువుమని వానితో చెప్పగా వెంటనే, ఎంత టైం అయినా లేట్ లేట్ అయిందా ఏమన్నా? వెంటనే వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని తను నడిచెను.
వెంటనే వాడు
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ఈ నిరీక్షణ మనము కలిగి ఉండాల. దేవుడు తప్పకుండా మనల్ని ఏ స్థితిలో నుంచైనా కూడా ఆయన లేవనెత్తడానికి సమర్థుడు. ఆ నిరీక్షణే ఆ వ్యక్తికి బ్రతకనిచ్చింది.
నిజస్వరం.
చూడండి, దేవుళ్ళో ఉన్నాడు కాబట్టి, ప్రార్థనాపరుడు కాబట్టి ఆ రోగం వచ్చినా చచ్చిపోలే. ఆ నిరీక్షణ ఆయనకు ఆ జీవాన్ని ఇచ్చేసింది. ఆఖరికి నిజ స్వరూపం వచ్చేసింది. బాగుపడలేదా? అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఓపికతో ముందుకు సాగాల, నిరీక్షణతో ముందుకు సాగాల. దేవునితో నడుస్తున్నవా ప్రతి సమస్య నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. ప్రతి అప్పు నుండి విడిపిస్తాడు, ప్రతి బాధ నుండి విడిపిస్తాడు, ప్రతి రోగం నుండి విడిపిస్తాడు. ఆయన విడిపించడానికే ఈ లోకానికి వచ్చిండు కాబట్టి ఆయన అప్పుడు విడిపించిండు, ఇప్పుడు కూడా విడిపిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా దేవుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు, స్వస్థత చేస్తూనే ఉన్నాడు. ప్రతి కుటుంబాన్ని దేవుడు బాగు చేస్తూనే ఉన్నాడు. దేవుడు నామానికి స్తోత్రము కలుగుగాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఆలకించి మరి మీరు ఓపికతో నిరీక్షణతో కలిగి మరి దేవుడిచ్చేటువంటి ప్రతి మేలు, ప్రతి ఆశీర్వాదములు మీరు పొందుకొని మరి సంతోషముగా సమాధానంగా దేవునిలో ముందు కొనసాగాలని కోరుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
Amen, amen, amen.
ఆమేన్. ఆమేన్.